మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు పాస్టర్ బెంజమిన్ గారు.
దెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం అందరం కలిసి చదువుకుందాం. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు మీ జీవమును మీ శరీరమును మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక. ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. మన వినికిడిలో ఈ వాక్యము నెరవేర్చబడును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభువారు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచబడునుగాక. మీ ఆత్మయు మీ జీవమును మీ శరీరమును మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితముగా ఉండునట్లు కాపాడబడునుగాక అని మాట్లాడుతున్నాడు. కాబట్టి మనము ఒకటి సమాధానమును గురించి మాట్లాడుతున్నాడు, రెండు పరిశుద్ధతను గురించి మాట్లాడుతున్నాడు, మూడు దేవుని రాకడ గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి దెసలోనికయులకు రాసిన రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనములో మూడు రకాలు. ఒకటి సమాధానమును గురించి మాట్లాడుతున్నాడు, రెండు పరిశుద్ధతను గురించి మాట్లాడుతున్నాడు, మూడు దేవుని రాకడ గురించి మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి ఈ లోకములో దేవుడు మనకు సమాధానం ఇచ్చే దేవుడు, శాంతి సమాధానాలు ఇచ్చే దేవుడు కదా. మొట్టమొదటి ఏమంటున్నాడు? సమాధానకర్తయగు దేవుడే అంటున్నాడు కదా. కాబట్టి సమాధానం ఇచ్చే దేవుడు మన దేవుడు ఈ లోకానికి మనకు సమాధానం ఇచ్చుటకు వచ్చాడు, సమాధానం ఇచ్చుటకు వచ్చాడనమాట. కాబట్టి ఈ లోకములో సమాధానం ఇచ్చేవాడు. భార్యాభర్తల మధ్యలో సమాధానం, తల్లిదండ్రులకు పిల్లలకి మధ్యలో సమాధానం, ఉద్యోగములో సమాధానం, పొలం పనుల్లో సమాధానం, చేతి పనుల్లో సమాధానం, చిన్న చిన్న ద్రాక్ష యాపిల్ పండ్లు వ్యాపారంలో సమాధానము, ఆటోలో సమాధానం, కారు వ్యాపారంలో సమాధానము, ఇలాగన ప్రతి ఒక్క వాటర్ క్యాన్లో సమాధానం, ఇలాగ మన వ్యాపారం అంతట్లో సమాధానం అనుగ్రహించే దేవుడు అనమాట. కాబట్టి దేవుని బిడ్డలుగా దేవుడు సమాధానం ఇచ్చేవాడు. అయితే మనకు ఒక సాతానుడు శత్రువు ఉన్నాడు.
సాతాను, అతని పేరు లూసిఫర్. కాబట్టి మన శత్రువు అయినటువంటి సాతానుడు లూసిఫర్ మనకెప్పుడు కూడా కీడు తలపెట్టాలనే చూస్తాడు, మనకి కీడు కలిగించాలనే చూస్తాడనమాట. ఏదో ఒక రకంగా మనుషుల రూపంలోనో, అనారోగ్య రూపంలోనో, మరణం రూపంలోనో, ఏదో ఒక రూపంలో, దెయ్యం రూపంలోనో, దెయ్యాలు పట్టడమో, చేతబడి శక్తులు, ఏదో ఒక రూపంలో సాతానుడు మనకి కీడు చేయాలని చూస్తాడు. భార్యాభర్తల మధ్యలో అసమాధానం, పిల్లల మధ్యలో అసమాధానం, ఉద్యోగంలో అసమాధానం, ఇలాగ వ్యాపారంలో సమాధానం, ప్రతి చోట మనకు అసమాధానం కలిగించేవాడు సాతానుడు అనమాట. కాబట్టి దేవుడు అంటున్నాడు, సమాధానకర్తయగు దేవుడు. నువ్వు నేను దేవుడు మాట వినినప్పుడు మనకు సమాధానం. ఈ లోకములో దేవుడు మాట ఎంతకాలం అయితే మనం వింటామో అంతకాలం మనకు సమాధానం ఉంటుంది. దేవుడు మాట వినకపోతే సాతానుడు అసమాధానం తీసుకొస్తాడు. కాబట్టి యోబు జీవితాన్ని మనం గమనించినట్లయితే యోబు గ్రంథములో కూసు దేశములో యోబు ఉంటాడు. కాబట్టి కూసు దేశంలో యోబు ఉంటాడు. ఆ దేశములో అంతా కూడా యెహోవాయందు భక్తిపరుడు, ఆ దేశములో నీతిపరుడు. ఆయనకు మగబిడ్డలు ఆడబిడ్డలు ఉంటారు. ఆయన గొర్రె మేకలు, ఆవులు, ఎద్దులు, ఒంటెలు, బహుమంది పనివారంతో మిక్కిలి ఆస్తిపరుడుగా ఆయన ఉంటాడనమాట. కాబట్టి కూసు దేశంలో ఒక్క నీతిపరుడు కూడా ఉండకూడదని సాతాను యొక్క ఉద్దేశం. కాబట్టి సాతానుడు ఏం చేస్తాడంటే యోబు దగ్గరకు వచ్చి ఇంటిని పాడు చేయాలని చూస్తాడు. ఇంటికి రక్షణ ఉండిద్ది. గొర్రె మేకలను పాడు చేయాలని చూస్తాడు, గొర్రె మేకలకు రక్షణ ఉండిద్ది. పనివారిని పాడు చేయాలని చూస్తాడు, పనివారికి రక్షణ ఉండిద్ది. పిల్లలను పాడు చేయాలని చూస్తాడు, పిల్లలకి రక్షణ ఉండిద్ది. వాళ్ళని పాడు చేయాలి, వాళ్ళకి రక్షణ ఉండిద్ది. దేన్ని ముట్టుకుంటే దాని దగ్గర కీడు చేయటానికి వల్లబడకుండా దేవుడు రక్ష రేఖ వేస్తాడనమాట. అప్పుడు ఏంది ఇదంతా అని ఆలోచించినప్పుడు అది దేవుని వలన కలిగిందని వాడు గమనించి నేరుగా దేవుడి సన్నిధికి పరలోకం వెళ్ళిపోతాడు. వాడు వెళ్ళి దేవుడి సన్నిధిలో నిలవగానే దేవుడు వాడితో మాట్లాడతాడు. నువ్వు కూసు దేశస్థో దేశంలో ఉన్నావు కదా, నా భక్తుడైనటువంటి యోబు గురించి నువ్వు తెలుసుకున్నావా? ఆయన నా యందు యథార్థపరుడై ఉండి నీతిపరుడై ఉండి భక్తి మార్గంలో నడుచుకుంటున్నాడు అన్నాడు. ఎప్పుడైతే దేవుడు ఆ మాట సాతానుతో లూసిఫర్తో అన్నాడో, ఆయన అంటున్నాడు, సాతానుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఆయన ఉత్తినే ఉత్తుత్తునే నీకేమన్నా భక్తిపరుడుగా ఉన్నాడా? ఉత్తుత్తునే ఏమన్నా నాటగోగులితనంగా భక్తిపరుడుగా ఉన్నాడా? నీవు ఆయన ఆరోగ్యాన్ని కాపాడుతున్నావు, ఆయన ఇంటిని కాపాడుతున్నావు, వాళ్ళ బిడ్డల ఆరోగ్యాలను కాపాడుతున్నావు, వారి బిడ్డలకు ఆయుష్ ఇస్తున్నావు, వారి పనివారిని కాపాడుతున్నావు, వారి ఒంటెల్ని, గొర్రెల్ని, ఎద్దుల్ని, మేకల్ని, వారికి కలిగిన సమస్తాన్ని నువ్వు కాపాడుతున్నావు. కనుకనే ఆయన నీ అందు విశ్వాసం ఉంచాడు అంటాడనమాట.
నువ్వు చెయ్యి చాపి ఆయన్ని మొత్తు, అవన్నీ తీసివే ఆయన దగ్గర నుండి, నీ అందు విశ్వాసం ఉంచుతాడేమో చూద్దాం అంటాడు. సరే, నువ్వు వెళ్ళి యోబుని నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఆయన నా యందు విశ్వాసం కలిగిన వాడు, విశ్వాసం అయితే వదలడు, ప్రాణం తప్ప నువ్వేదన్నా చేసుకో, ఆయన విశ్వాసాన్ని నువ్వు పరీక్షించుకో, ఆయన బహు బహు నీతిమంతుడిగా నీకు కనబడతాడని చెప్తూ వస్తాడనమాట. సరే, సాతానుడు వెళ్ళి ఆయన చెప్పినట్లుగానే ఆయన చెప్పినట్లుగానే సాతానుడు వెళ్ళి యోబుని మొట్టమొదట పనివారిని, తర్వాత బిడ్డల్ని, గొర్రెల్ని, ఆవుల్ని అన్నిటిని కూడా పాడు చేస్తాడు. ఒక్కడే ఒక్క పనివాడు వచ్చి ఆయనకు చెప్తాడనమాట. తర్వాత యోబు శరీరాన్ని కూడా పాడు చేస్తాడు. సొంత భార్యతో ఎందుకయ్యా ఇంకా దేవుడు దేవుడు అంటావు, ఒక్కసారి దేవుణ్ణి దూషించి మరణం కమ్ము అంటది. కాబట్టి పిచ్చిదాన అలాగనొద్దు, దేవుడి చేత మేలే అనుభవిస్తామా కీడు అనుభవించమా, అలా గనవద్దని చెప్పి అంటాడు. దేవుడి యోబు ఎక్కడ కూడా పాపం చేసిన వాడుగా ఉండడనమాట. కాబట్టి యోబు మరలా సాతానుడు దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు, నా యో నా భక్తుడైనటువంటి యోబు గురించి నువ్వు విచారించావు కదా, ఆయన నీతిమంతుడు, పరి నేను ఆస్తి ఇస్తేనే కాదు, నేనంటే ఆయనకి మిక్కిలి అభిమానము, నేనంటే ఆయనకి మిక్కిలి విశ్వాసము, నేనంటే ఆయనకి ప్రాణము, ఆయన ప్రాణాన్ని కూడా వదులుకోవటానికి సిద్ధపడతాడు సాతానుడా, నిష్కారణంగా ఆయన్ని శోధించావు నువ్వు అని చెప్పి మరలా దేవుడు యోబుకు ఆరోగ్యము, దేవుడు ఆయుష్, ఆయన పనివారు, ఆయన పోయిన బిడ్డలు మరలా ఇస్తాడు. అంతా కూడా మరలా పోయినంతకంటే మరలా రెండంతలు రెట్టింపు యోబుకు దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. సాతానుడు శోధిస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ప్రార్థన పట్టుదల కలిగి ఉండాలి. ప్రభా, సాతాను శోధన నా నుండి తొలగించు, సాతాను కుయుక్తిని తొలగించు, సాతాను శక్తి అంతా బంధించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచబడును గాక. కాబట్టి మనము దేవుడి వాక్యములో సమాధానమును గురించి, పరిశుద్ధతను గురించి, దేవుని రాకడ గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు సమాధానమును గురించే మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి ఇంకొకసారి యో ఆలోచించినట్లయితే మొట్టమొదట ఆదామవ్వలను ఏదేను తోటలో శోధిస్తాడు. మూడో అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇది నిజమా, ఈ తోట చెట్ల నడుములో ఏదన్నా దేవుడు మీతో తినవద్దని చెప్పినా అంటాడు. అవ్వ ఈ పండే తినవద్దన్నది, తింటే చచ్చిపోతారన్నదంటే మీరు తినదినాన దేవతలైపోతారు, మీరు దేవుళ్ళుగా మార్చబడతారు గనుక, దేవుడికి సంగతి తెలుసు గనుక తినొద్దు అన్నాడని చెప్తుంది.
ఆహారానికి రమ్యముగాను వింపుగా ఉన్నందున అవ్వ కోసుకొని తిని ఆదాము దగ్గరకు నేరుగా తీసుకెళ్ళి తిన్నంగా ఆదాము దగ్గరికి వెళ్ళి ఆదాముకు కొన్ని ఇచ్చి వాళ్ళిద్దరు తిన్న తర్వాత పాపం వారిలోకి ప్రవేశించబడిన తర్వాత దేవుడు మహిమెలిపోద్ది, దిగంబరులుగా నివసిస్తూ వచ్చారు. సాతానుడు శోధకుడు, మన ఉన్నాటిని, మన ఆరోగ్యాన్ని, మన ప్రాణాన్ని కూడా పాడు చేసేవాడు. వాడి మాట మనం వినొద్దు. వాడి వైఖరి అంతా కూడా పాపపు వైఖరి అన్నమాట. పాపపు స్వభావం. పాపం చేపిస్తాడు, రోగం తెప్పిస్తాడు. పాపం చేపిస్తాడు, మరణం తెప్పిస్తాడు. వాడు బహు భయంకరమైనటువంటి క్రూరుడు. కాబట్టి వాడి మాట మనము వినకూడదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు కుమారుడైన దేవుడు ఈ లోకానికి వచ్చి బాప్తిసం పొంది నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉన్నప్పుడు సాతానుడు ప్రత్యక్షమై, నువ్వు ఈ రాళ్ళను రొట్టెలోకి తిను, నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళను రొట్టెలు చేసుకొని తిను, ఆ దేవాలయ శిఖరం మీదకెళ్ళు, దేవదూతలు నిన్ను పట్టుకుంటారని రాయబడింది కదా, లేకపోతే నువ్వు నాకు సాగిలపడి మొక్కు, మీ లోక భోగాలన్నీ నీకు ఇస్తాను అంటాడు. సాతాను దేవుడు గద్దిస్తాడు. సాతానుడా, నా వెనక్కి పో, నీ దేవుడైన ప్రభువును, అద్వితీయ దేవుణ్ణి మాత్రమే మొక్కి ఆయనకు మట్టుకే సాగిలపడ్డదని రాయబడి ఉన్నది కదా అంటాడు. కాబట్టి సమాధానాన్ని పాడు చేసేవాడు సాతానుడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, సమాధానకర్త యొక్క దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. మనకు సమాధానం ఇచ్చేవాడు. ప్రార్థన ద్వారా సమాధానం, ఆరాధన ద్వారా సమాధానం, దేవుడు మాట వినుట ద్వారా సమాధానం, శాంతి సమాధానం. కాబట్టి దావీదుకి శాంతి సమాధానం ఎంతో ఆస్తి ఇచ్చాడు. దావీదు అంటాడు, తన నామమును బట్టి నన్ను నీతి మార్గములో నడిపిస్తున్నాడు, నా ప్రాణానికి ఆయన సేద తీరుస్తున్నాడు అంటాడు. దా కాబట్టి ఇరవై మూడో వచనములో, ఇరవై మూడో అధ్యాయములో, ఆ కీర్తనల గ్రంథం ఇరవై మూడు మూడో వచనములు అనుకుంటా చూడండి. కాబట్టి నా ప్రాణమునకు సేద తీరుస్తున్నాడు అంటాడు. నిజంగా ఆయన ఎంతో మహారాజుగా చేస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన దావీదు మహారాజు అని బైబిల్లో రాయబడి ఉందన్నమాట. కాబట్టి ఆయన మహారాజుగా చేస్తూ వచ్చాడు. అదంతా దేవుని కృపే అని దేవుడు ఇస్తాడనమాట. కాబట్టి దావీదుకి శాంతి సమాధానాలు ఇచ్చిన దేవుడు నీకు నాకు శాంతి సమాధానాలు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి సాతానుడిని మనం ప్రార్థనా ద్వారానే, ప్రార్థనా మూలంగానే మనము దూరపరచుకోగలం. ప్రభు సహాయం చేస్తే పరిశుద్ధతను గురించి, దేవుని రాకడ గురించి ఇంకొక వాక్యములో మనము మాట్లాడుకుందాం. ప్రభు సహాయం చేస్తే మనం మాట్లాడుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నావు నాయన. యోబు విశ్వాసం మాతో మాట్లాడుతూ వచ్చావు. సాతానుడు పాడు చేయాలని చూసినప్పటికీ నా తండ్రి యోబుని యందు విశ్వాసం విడవలేదు, అందును బట్టి స్తోత్రాలు. అవ్వ ఆదాముల్ని పాపములో పడవేసినప్పటికీ ఆదామవ్వలో నిన్ను విడవలేదు ప్రభా, అది వారి విశ్వాసము, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి, ఈ లోకానికి నువ్వు మనిషిగా వచ్చినప్పుడు యేసయ్యా నిన్ను శోధించినప్పుడు సాతానా నా వెనక్కి పొమ్మన్నావు, అది నీ దైవశక్తి నాయన. ఇలాంటి వారంగా మేము జీవించి నీ చేత శాంతి సమాధానాలు పొంది ఆరోగ్యం ఐశ్వర్యం పొంది దీవించబడేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రభు అయిన యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక, మనందరికీ ఆశీర్వాదాలు కలుగునుగాక. మన శత్రువైనటువంటి సాతానుడికి, లూసిఫరుకి ఆడి శక్తి అంతా బంధించబడునుగాక, వాడు నరకములోనికి సంపూర్ణంగా పోవునుగాక. ఆమేన్.